ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, యోగంలో ఒక లక్ష్యం పెట్టుకోండి, ఆ లక్ష్యం పెట్ ప్రకారంగా నడవండి, వ్యర్థాన్ని సమాప్తి చేయండి, వ్యర్థ సంకల్పాలని ఆపివేయండి. అలాగే మీరు దీని ప్రకారంగా నడవాలి అంటే యుక్తి ఏంటి అంటే, బ్రహ్మబాబా స్నేహాన్ని మనస్పూర్వకంగా గుర్తు చేసుకోండి అంటున్నారు బాబా. ఆ విధంగా చేస్తే మీరు బాబా సమానంగా తయారవుతారని చెప్తున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. ఇంకా మహావాక్యాలు. ఈరోజు యోగంలో ఇదే లక్ష్యం పెట్టుకోండి, దాని అనుసారంగానే రోజంతా పురుషార్థం కూడా చేయవలసి ఉంటుంది. బాబాపై స్నేహం కనుక బాబా ఏది చెప్తే అది చేయాలి, వ్యర్థ సంకల్పాలైతే ఆపివేయాలి. దీనికి యుక్తి ఏమిటి అంటే, బ్రహ్మబాబా యొక్క స్నేహాన్ని మనస్పూర్వకంగా జ్ఞాపకం చేసుకోండి. సాకారంలో చూసినా చూడకపోయినా కానీ బుద్ధి బలం ద్వారా అయితే అందరూ చూశారు కదా, చూసారా లేదా? నేను బాబా ప్రేమను చూశాను, నేను బ్రహ్మబాబా పాలనను చూడటం ఏమిటి, ఆ పాలన ఆ పాలనలోనే నడుస్తున్నాను అనేవారు చెయ్యెత్తండి. మంచిది, చెయ్యెత్తి సంతోషం చేశారు, ధైర్యం పెట్టుకున్నారు కనుక బాప్దాదా సంతోషిస్తున్నారు. ఎప్పుడైనా శక్తి తక్కువ అయిపోతే సదా బాబాతో సంబంధం జోడించండి. ఎన్ని సంబంధాలు ఉన్నాయి? ఒక్కొక్కసారి తండ్రి, ఒక్కొక్కసారి బిడ్డగా కూడా అవుతారు. అప్పుడప్పుడు తండ్రి, అప్పుడప్పుడు సఖుడు కూడా అవుతారు కదా. అందువలన బాబా యొక్క సంబంధాలను లేదా ప్రా ప్రాప్తులను గుర్తు చేసుకోండి. ఈరోజు మనస్పూర్వకంగా స్మృతి చేస్తున్నారు కదా, అలాగే వీటిని కూడా గుర్తు చేసుకోండి. ఇలా జ్ఞాపకం చేసుకోవటం ద్వారా ప్రేమ ఉత్పన్నమవుతుంది అని బాబా అంటున్నారు. ఈ రోజు కూడా అందరి మనసులో బ్రహ్మబాబా యొక్క ప్రేమ వస్తూ ఉంది కదా. ఏదైనా తక్కువదో ఎక్కువలు అయితే సంబంధాలు మరి ప్రాప్తులను గుర్తు చేసుకోవాలి. ప్రతి బిడ్డకు బాబా సహయోగి కేవలం మీరు గుర్తు చేసుకోవాలి అంతే. ప్రతి బిడ్డకి ఏంటి బాబా సహయోగి, మనం ఏం చెయ్యాలి? బాబాని గుర్తు చేసుకోవాలి అంతే. మీరు ఎందుకు ఎక్కువ భారం అయిపోతున్నారు? సర్వ మీకు శక్తి తక్కువైతే సర్వ సంబంధాలు బాబాతో జోడించండి, బాబా సహయోగి అవుతారు. మీరైతే కేవలం బాబాని గుర్తు తెచ్చుకోవడమే అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.